ఖమ్మం నగరం 48వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ తోట గోవిందమ్మ రామారావు ఆధ్వర్యంలో మున్నేరు వాగు ముంపు నిర్వాసితులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో సుమారు 4500 మంది నుండి 5000 మంది అన్నదానంలో పాల్గొన్నారని పేర్కొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
గత 4 రోజుల బట్టి వచ్చినటువంటి మాందా తుఫాను ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో కనివిని విరగని రీతిలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఒక సముద్రం తీరంలో ఉన్న ప్రజానీకం ఏ విధంగా ఇబ్బంది పడుతుందో అదేవిధంగా ఖమ్మం నగరం ఆంధ్రాకు ఆనుకుని ఉండటం వల్ల ఆ యొక్క తుఫాను ప్రభావం ఈ జిల్లా మీద పడి దినదినం అభివృద్ధి చెందుతున్నటువంటి మహానగరం అనే పేరు వస్తున్నటువంటి ఖమ్మంలో పక్కనే మున్నేరు ఉండటం వల్ల అది 46, 47, 48, 36, 35 ఒక 13 వార్డులకి ఈ ప్రభావం ఉంది. గతంలో ఎన్నో ఫ్లడ్స్ చూసాం. గతంలో 2005 నుంచి 10 ఫ్లడ్లను ఎదుర్కొన్నాం. ఆ తర్వాత 2023, 2024లో భారీ ఫ్లడ్ రావటం వల్ల 2023లో కేసీఆర్ గారు ప్రకటించిన అజయ్ గారి కృషితోటి శాంక్షన్ అయినటువంటి కరకట్ట నేడున్నటువంటి అధికారులు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల అది అనుకున్న సమయానికి నిర్మించకపోవటం వల్ల ఈ వరద 27 అడుగులకే ఈ ప్రాంతం అంతా మునగటం జరిగింది. నిన్న ఈ ప్రాంత ప్రజలు మాకు మొరపెట్టుకున్న వెనువెంటనే ఈ లోకల్ కార్పొరేటర్ తోట గోవిందమ్మ గారు, నేను, ఈ ప్రాంతం యొక్క మా యొక్క సహకార బృందం, యువత, ముఖ్యంగా మహిళలందరూ సహాయ సహకారాలతోటి నిన్న సాయంత్రం మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఉదయం టిఫిన్ ఏర్పాటు చేశాం. బొక్కలగడ్డ, వెంకటేష్ నగర్, పద్మావతి నగర్, ఆటో నగర్ వరకు ఈ ప్రాంత ప్రజలకు పొద్దున 2000 మందికి టిఫిన్ ఏర్పాటు చేశాం. ఇప్పుడు సుమారు 5 కౌంటర్లు పెట్టి 3000 పైచిలకు ప్రజానీకానికి వాళ్ళ యొక్క ఇండ్లు శుభ్రం చేసుకుంటూ చాలా కష్టాలలో ఉన్నారనే ఉద్దేశంతో ఇండ్లు బాగు చేసుకోండి, అన్నం టైంకి వస్తుందని ఉదయం టిఫిన్ ఇప్పుడు మధ్యాహ్నం పెట్టాం. వాళ్ళంతా ఎవరి ఇళ్ళకు వాళ్ళు సక్రమంగా చేరి వాళ్ళ నిత్యకృత్యాలు ప్రారంభించేంత వరకు సహాయక చర్యలు నిరంతరం సాగుతూనే ఉంటాయని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళకి నిత్యావసర సరుకులు రేపటిల్లుట్లో అవి కూడా ఏర్పాటు చేస్తామని మీ ద్వారా యావత్ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం.